వికారాబాద్ జిల్లా తాండూరులో బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల ప్రచారం వార్డుల్లో జోరు అందుకుంది. తాండూరు మాజీ MLA Pilot Rohit Reddy ward incharge నాయకులు, అభ్యర్థులతో పాటు పట్టణంలోని 9, 10, 11, 27 వార్డులలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల పథకాలు వట్టి బూటకమేనని, ఏ ఒక్కరికి పెంచి ఇస్తానన్న పెన్షన్లను ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను మోసం చేసిందని రోహిత్ రెడ్డి ఆరోపించారు. 1600 కోట్ల రూపాయలతో తాండూరును అభివృద్ధి చేశానని రోహిత్ రెడ్డి వ్యాఖ్యానించారు. వార్డుల అభివృద్ధి జరగాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అక్క, నువ్వు కూర్చో అక్క. పూజక్క.
మేమైతే చాలా పాజిటివ్గా చెప్తున్నాం సార్. ఇద్దరు కూడా మాకు మనకు రెస్పాన్స్ కూడా పాజిటివ్ ఉంది.
మంచిగా ఉంది.
అదే సార్.
కాకపోతే అట్లనే మనం
ప్రతి ఇల్లు తెలుసు అక్కకి.
ప్రతి ఇల్లు 50% పరిచయం. స్వరూపకి, తనకి. మేము వార్డులో ఉన్నాం కానీ ఎక్కువ తిరిగి ఎక్కువ అంటే
మీరు తప్పకుండా ప్రతి ఓటు మీరు కష్టపడండి. మీరు మీ కుటుంబ సభ్యుల ఓట్లు, మీ పక్కింటోళ్ళ ఓట్లు, మీ చుట్టాల ఓట్లు, తాండూరు మున్సిపాలిటీలో మీకు తెలిసిన ప్రతి ఒక్కరి ఓట్లను మనము మన అభ్యర్థులకు కారు గుర్తు కోటేసి గెలిపియాలి. మరి మీరు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే మనం మోసం చేసిన మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఏదో చెప్తున్నాడు, నేను నన్ను
కుర్వ నరసింహులు. ఎల్లప్ప, కుర్వ ఎల్లప్ప, స్టేజ్ పైకి రా.
ఇన్ఛార్జ్, మన 10వ వార్డు ఇన్ఛార్జ్ కూడా స్టేజ్ మీదకి రావాలి. మరి వివిధ పార్టీ నాయకులు రవీందర్ రెడ్డి గారు కూడా వచ్చినట్టున్నారు, వారు కూడా స్టేజ్ మీద రావాలని కోరుతున్నాను.
మన గులాబీ జెండా తడగా చూపిద్దాం. మీ మెడలలో కండలు ఉన్నాయి కదా, తిప్పండి.
మరి మీకు అందరికీ కూడా తెలుసు, మొన్న జరిగిన ఎన్నికల్లో మీ బిడ్డ రోహిత్ రెడ్డి కొన్ని ఓట్లతో ఓడిపోయింది. దానికి కారణమైంది కాంగ్రెస్ వాళ్ళు పేద ప్రజలకు ఆశ చూపించారు. 6 గ్యారంటీల ఆశ, 420 హామీలు ఇచ్చారు. ఆశ చూపించి నమ్మించారు. ప్రతి ఇంటికి గ్యారంటీ కార్డు అని చెప్పి గ్యారంటీ కార్డులు ఇచ్చారు. ప్రతి ఇంటింటికి కాంగ్రెస్ వాళ్ళు తిరిగి ఈ 6 గ్యారంటీల గురించి చెప్పారు. ఇక మనం పేద ప్రజలందరూ కూడా ఆశపడి నమ్మి ఈ రోజు మోసపోయినామని చెప్పి గోసపడుతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మన తాండూరు ప్రజలందరూ కూడా. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత బ్రహ్మాండంగా ఉండే, రైతు బంధు వచ్చేది, రైతు బీమా వచ్చేది, కళ్యాణ లక్ష్మి వచ్చేది, షాదీ ముబారక్ వచ్చేది, పింఛన్లు టైంకి వచ్చేటివి. ఇట్లా బ్రహ్మాండంగా సాగుతుంటే మరి ఈ దుర్మార్గులు కాంగ్రెస్ వాళ్ళు 2000 వస్తున్న పెన్షన్ ని 4000 చేస్తామని చెప్పి మీకు ఆశ చూపించారు. వృద్ధులకు అదే విధంగా వికలాంగులకేమో 4000 వస్తుంటే 6000 చేస్తామన్నారు. ఇక మహిళలు తలుచుకుంటే ఇంటోళ్ళు వినాల్సిందే అని చెప్పి మహిళలకు ఇంకొక పెద్ద ఆశ చూపించారు. ఏందది? రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. అవునా? ఇక తులం బంగారం ఇస్తా అన్నారు. మన ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తామన్నారు. ఇట్లా ఎన్నో ఆశలు చూపించారు. మళ్ళీ నేను ఈరోజు సాయిపూర్ ప్రజలను అడుగుతున్నా, ఇక్కడున్న నా అమ్మలను, అక్కలను, నా చెల్లెలను అడుగుతున్నా, ఎంతమందికి 2500 రూపాయలు వచ్చినాయో మీరు చెప్పాలి. వచ్చినాయా? ఏంది కొంపదీసి ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు, మళ్ళీ వినిపిస్తలేదు. వచ్చినాయా ఏంది? ఎవరికి రాలే. ఇక 4000 డోర్లు 6000 ఎవరికైనా అయిందా? ఎవరికి రాలే. 500 రూపాయలకు సిలిండర్ వచ్చిందా? ఇగో ఈ అక్కలకు వచ్చినట్టు వీళ్ళు సపోర్ట్ చేస్తలేరు. ఇక్కడ వచ్చిందా? ఇక తులం బంగారం వచ్చిందా? తులం బంగారం కాదు కదా, తులం బంగారం ఫోటో కూడా ఇస్తలేరు. అవునా? ఇక స్కూటీలు వచ్చినాయా?
ఇట్లా అన్ని మోసం పూరిత మాటలు, దొంగ మాటలు. ఓ ఇంకో పెద్ద విషయం మర్చిపోయాను మీకు చెప్పుడు. ఇదే సాయిపూర్ నుంచి 12వ నెంబర్ నుంచి ఒక నాయకురాలు నిలబడ్డది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో. ఒకప్పుడు మాతోనే ఉండే, మమ్మల్ని మోసం చేసి ఆ పార్టీలోకి పోయి ఆడ నిలబడ్డది. నా ఎన్నికల ముందు ఏమన్నది, ఎన్నికలు అయిపోగానే నా ఇంటికి వచ్చి తులం బంగారం తీసుకోండి అన్నది. ఎంతమందికి వచ్చింది తులం బంగారం? ఆమె వచ్చిందా ఎవరికన్నా? ఇక ఇంకొక ఆయనేమో ఈరోజు రెడ్డి వాయ్ బాల్ రాజాయ్, అవునా? చైర్మన్ పదవి ఆశ కోసం. ఇట్లా వాళ్ళకు కావాల్సింది పదవి దాహం తప్ప వాళ్ళకు ప్రజల పట్ల ప్రేమ లేదు, సాయిపూర్ పట్ల ప్రేమ లేదు. అంతేకాదు, ఇక 11వ నెంబర్ నుంచి ఒక ఆయన నిలబడ్డాడు. ఇక ఆయన్నే ఓం పీకి మలిపేస్తా అని చెప్పి చెప్తుంటాడు అందరికీ. నేను ఈరోజు అడుగుతున్నా, మరి 2 ఏళ్ళు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, నేను అది చేస్తా ఇది చేస్తా అని ఆయన కూడా నా దగ్గర నుంచి అటు పోయిండు. నేనే ఆయనకు ఈ రాజకీయ భిక్ష పెట్టిన. ఇక ఆయన అటు పోయి సాయిపూర్కి ఏమైనా చేసిండా అంటే ఏం చేయలేదు. కానీ ఫామ్ హౌస్ కి రోడ్డు బ్రహ్మాండంగా, ఫామ్ హౌస్ కి వీధి దీపాలు, ఆయన ఫామ్ హౌస్ ని బ్రహ్మాండంగా చేసుకున్నాడు. 11వ నెంబర్ వాడు కాంగ్రెస్ అభ్యర్థి, అవునా కాదా? ముందు 11వ వార్డుల రోడ్లు లేపి డ్రైనేజీలు చేపి తర్వాత ఓట్లు అడిగేందుకే రా. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ వల్ల పెద్ద చిట్టానే ఉంది. నువ్వు ఉండే డిస్టర్బ్ చేయకు, ఉండు. 11వ నెంబర్ వార్డు నుంచి గది కథ. ఇక 9వ నెంబర్ వార్డు ఉంది. మీకు తెలుసు, దీపక్క కౌన్సిలర్ ఉన్నప్పుడు, ఒకసారి వైస్ చైర్పర్సన్ ఉన్నప్పుడు మరి ఎన్ని పనులు చేసినాము మీకు తెలుసుంటే 2018 సంవత్సరంలో ఎన్నికలు జరిగినప్పుడు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి, తాండూరు బిడ్డనని చెప్పి నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించారు. 5 ఏళ్ళు నేను ఎమ్మెల్యేకున్నా. ఈ 5 ఏళ్లలో 3 ఏళ్ళు మనం ఏం చేయలేకపోయినాం. ఎందుకు? కరోనా వల్ల. కరోనా టైంలో సమయంలో మన పక్కింటికి పోనీకి కూడా లేదు, మొత్తం ప్రపంచమే బంద్ ఉండే, అవునా కాదా? ఇక నాకు మిగిలింది 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల్లో మీ తాండూరు బిడ్డ రోహిత్ రెడ్డి గతంలో ఏ నాయకుడు తేనంత నిధులను 1680 కోట్ల రూపాయల నిధులను తాండూరుకు తీసుకొచ్చి అభివృద్ధి చేసిండు. ఇక ముఖ్యంగా సాయిపూర్ ముచ్చట మాట్లాడదాం, 9, 10, 11 వార్డుల గురించి. ఇక ఈ వార్డులలో చూస్తే మరి మా కౌన్సిలర్, మా వైస్ చైర్పర్సన్ గారు 9వ నెంబర్ వార్డులోనే ఉండే. ఇక 10, 11లో మా వాళ్ళు లేకుండే, నాతో ఉన్న వాళ్ళు లేకుండే.
అయినప్పటికీ కూడా నేను ప్రతి వాడికి కోటి రూపాయలు సమానంగా ఇచ్చిన. ఎందుకు ఇచ్చినా? మొత్తం సాయిపూరే కాదు, తాండూరు వాళ్ళందరూ కూడా నా కుటుంబం లాగా, నేను కూడా తాండూరు బిడ్డను కాబట్టి. 9వ నెంబర్లో డ్వాక్రా భవనం కట్టినాం, అంగన్వాడీ కట్టినాం. ఇంకా చెప్పాలంటే సాయిపూర్ అనేది పట్టణంలో ఉన్నప్పటికీ ఒక మారుమూల పల్లెటూరు లాగా ఉంటుండే. రోడ్లు లేకుండే, డ్రైనేజ్లు లేకుండే, వీధి దీపాలు లేకుండే, ఏం లేకుండే. గసోంటి ఇగో వీళ్ళిద్దరు కనిపిస్తున్నారు కదా, వీళ్ళు ముగ్గురు అక్క, వీళ్ళు ముగ్గురు కనిపిస్తున్నారు కదా మీకు. దీపక్క కావచ్చు, నరసింహన్న కావచ్చు, సావిత్రక్క కావచ్చు, వీళ్ళు ముగ్గురు అయితే నా దిమాగ్ ఖరాబ్ చేసేటోళ్ళు. ఎప్పుడు చూసినా నాతో కొట్లాడేటోళ్ళు. మా సాయిపూర్కి ఇది కావాలి, మా సాయిపూర్కి అది కావాలి, మా సాయిపూర్కి రోడ్డు కావాలి, మా సాయిపూర్కి వీధి దీపాలు. అవి కనిపిస్తున్న లైట్ కూడా నేనేసిందే, ఈ మీరు మనం కూర్చున్న రోడ్డు కూడా నేనేసిందే. అయితే నేను డబ్బులు ఇచ్చి ఉండొచ్చు, కానీ అది తీసుకొచ్చిన ఘనత ఈ రోజు మీకు మీ మధ్యలో నిలబడ్డ మీ సాయిపూర్ బిడ్డ నరసింహన్న, దీపక్క, సావిత్రక్క. వీళ్ళు ఎప్పుడు నిత్యం మా సాయిపూర్ బాగుండాలి, మా సాయిపూర్ అభివృద్ధి చెందాలి, మా సాయిపూర్ ప్రజలు సంతోషంగా ఉండాలి, మా సాయిపూర్ ప్రజలకు సమస్యలు ఉండొద్దు అని చెప్పి ఎప్పుడు కొట్లాడింది. ఈ రోజు మీరు చూసినట్టయితే పోలీస్ స్టేషన్ చౌరస్తా నుంచి ఇటు హైదరాబాద్ రోడ్ వరకు మొత్తం 3.5 కోట్ల రూపాయలతోని మేము ఈ రోడ్ వేసినాం, సీసీ రోడ్డు. మీరు అదంతా మీరు చూస్తూనే ఉన్నారు. గతంలో ఎట్లుండే, గుంతలమయమై మొత్తం కాలుష్యంతో ఉంటుండే, ఎక్కడ చూసినా చెత్త చెదారం ఉంటుండే. మరి ఇవన్నీ కూడా ఈ రోజు ఇంత అభివృద్ధి సాయిపూర్ జరిగిందంటే, మొన్ననే ఏదో స్పీచ్ లో నరసింహన్ అన్నాడు, సాయిపూర్ ని కోకాపేటగా మార్చాలని. నిజంగానే నరసింహన్న ఆ విషయం చేసిండు. ఈ రోజు సాయిపూర్ లో భూముల రేట్లు పెరిగినాయి. సాయిపూర్ ప్రజలకు ఇంత చెత్త చెదారం లేకుండా బ్రహ్మాండంగా ఇదంతా తయారైందంటే ఆ ఘనత ఈ కుటుంబానికే దక్కిందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక ఆ భగవంతుని దీవెనతోని, మీ అందరి ఆశీర్వాదంతోని ఈ రోజు మీ సాయిపూర్ బిడ్డ చైర్మన్ కాబోతున్నాడు. సాయిపూర్ బిడ్డ చైర్మన్ అయితే మరి సాయిపూర్ రూపు రేఖలు మారిపోతాయి. సాయిపూర్ లో అన్ని నిధులు తీసుకొచ్చి నాకైతే పూర్తి విశ్వాసం ఉంది. మళ్ళా ఇప్పుడు సాయిపూర్ కి అధిక ప్రాధాన్యత ఇచ్చి సాయిపూర్ ని నిజంగానే కోకాపేట చేస్తాడు అనే నమ్మకం నాకుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు వార్డు నెంబర్ 10 కావచ్చు, 9లో మీరు ఎంత అభివృద్ధి జరిగిందో చూసిర్రు. 10వ వార్డు కూడా ఇప్పుడు 10వ వార్డు నుంచి కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మరి సాయిపూర్ కి రావడం జరిగింది.
వేదిక పైన ఉన్న బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి, తాండూరు మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి, మీ ప్రియతమ నాయకుడు, నిత్యం సాయిపూర్ కోసం అనునిత్యం కృషి చేసే నాయకుడు, మీ సాయిపూర్ బిడ్డ, 10వ నెంబర్ నుంచి చైర్మన్ కాబోతున్న వ్యక్తి మన సాయిపూర్ నర్సింహన్న గారికి, మొన్నటి వరకు మీ సాయిపూర్ ఆడబిడ్డ, మొన్నటి వరకు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గా ఉన్న మీ సుపరిచితురాలు, మీ సాయిపూర్ గుండె చప్పుడు మన 9వ నెంబర్ నుంచి బరిలోకి దిగిన దీపక్ గారు, అదేవిధంగా సాయిపూర్లో ఉన్న ప్రతి కుటుంబం నా కుటుంబంగా భావించి సాయిపూర్కు మొత్తం ప్రతి ఒక్కరిని కూడా చేరదీసి ప్రతి ఒక్కరిని బిడ్డలాగా చూసుకునే సావిత్రక్క గారికి, మన 11వ నెంబర్ నుంచి యువకుడు, మరి నేను 11వ వార్డు ప్రజలకు సేవ చేసుకుంటానని చెప్పి మరి నా దగ్గరకు వచ్చి నేను అన్ని విధాలుగా అండగుంటా 11వ వార్డు వాళ్ళకని చెప్పి నాతో కొట్లాడి మరి బీ ఫామ్ తీసుకున్న రాజేష్ చారి గారికి, మాజీ ఎంపీపీ పెద్దేముల్ మండలం అనురాధక్క గారికి, యువ నాయకుడు రాఘవేంద్ర రెడ్డి గారికి, యాదవ్ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు పెద్దేముల్ మండలంలో నిత్యం ప్రజాసేవ దృక్పథంతో పనిచేసి ఇప్పుడు మీ సాయిపూర్ వాసి అయిన రమేష్ అన్న గారికి,
సభ్యులందరికీ నమస్కారం. ముఖ్యంగా 9వ 11వ వార్డు సభ్యులకు మరీ మరీ నమస్కారం. నా పేరు రాజేష్ చారి. నేను నా వార్డులో తిరుగుతున్నాను. నాకు నా వార్డులో వచ్చిన సమస్యలే కొన్ని నా నోటీస్కి వచ్చాయి. వాటిపైన ఎలా స్పందించి ఎలా వాటిని సాల్వ్ చేయాలో అనే దానిపైన నేను ఆలోచనతో ఉన్నాను. మా అక్కలు, ఆ చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ నన్ను ప్రేమతో ఓటు వేసి గెలిపియాలని కోరుకుంటున్నాను. కారు గుర్తు 11వ తారీఖు 11వ వార్డు 1వ నంబర్ కారు గుర్తుపై ఓటేసి గెలవాలనుకుంటున్నాను. మా వార్డులో ఉన్న కొన్ని సమస్యలపై అన్నగారికి ఇచ్చాను చిన్నగా. ఈ చిన్న స్పీచ్ తో ముగిస్తున్నాను. అందరికీ నమస్తే.
నేను రెండో ముచ్చట్లు చెప్తా. ఇంతకుముందు మనం ఆల్రెడీ మన ఇంట్లో డిస్కస్ చేసుకున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఓటు ఎందుకు వేయకూడదు, బీఆర్ఎస్ గవర్నమెంట్ కి ఓటు ఎందుకు వేయాలి? మనకు కాంగ్రెస్ పాలన వచ్చి 2 సంవత్సరాలు అయింది. మనం మరి 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదనుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించుకున్నాం. నిజమేనా? రేవంత్ రెడ్డి గారికి గెలిపించినాం. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? నేను ఎక్కిన మరో క్షణమే ఆ యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టు, నేను 6 గ్యారంటీల మీద సిగ్నేచర్ పెట్టి మీ అందరికీ లబ్ధిదారులందరికీ నేను 6 గ్యారంటీలు ఇస్తా అన్నాడు. అన్నాడా లేదా? అది కూడా ఎవరి సాక్ష్యంగా? యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్పిండా లేదా? ఇచ్చిండా? ఇచ్చింది ఏంటంటే ఫ్రీ బస్సు ఒకటి. నిజమా కదా? ఫ్రీ బస్సు కూడా ఎట్లా? ఆడోళ్ళకి మాత్రమే. ఆడోళ్ళకి ఇక్కడ ఫ్రీ బస్ ఇచ్చిండు, మగవాళ్ళకి డబల్ టికెట్ వేసిండు. నిజమా కదా? ఇచ్చి ఏడన్నా అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు అప్పట్లో ఏడన్నా ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు ఆపిస్తే రోడ్డు మీద ఆపితే చేత ఆపితే బస్సులో ఆపి ఎక్కించుకునేటోళ్ళు పాపం ఆడోళ్ళు అన్నట్టు. ఏడన్నా ఆపమంటే ఆపించేటోళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏమైంది? ఆడోళ్ళకి ఇజ్జత్ లేకుండా అయింది. నిజమా కాదా? ఆపమంటే నీకు ఫ్రీ బస్సు కావాలి, అలాగే ఇది ఎక్కడ పడితే అక్కడ ఆపాలా, ఎక్కడ పడితే అక్కడ దిగుతారా, ఇదేమో సొంత మీ కారా, సొంత ఇది ఇలా అని తిట్టున్నారు మనల్ని. మన సీట్లో మనం కూర్చొని మనం లేపితే మనం తిడుతున్నారు, మా సీట్లో మనకి ఇస్తలేరు. అట్లా ముసలోళ్ళకి కానీ వయసులకు కానీ ఎట్లాంటి గౌరవం లేదు. అలాగే మొన్న బతుకమ్మ ఎలక్షన్స్ ముంగట బతుకమ్మ చీరలు అని కాదు, ఇందిరమ్మ చీరలు, సారీ, కేసీఆర్ అయితే అందరికి ఇచ్చిండు బతుకమ్మ చీరలు, పండగ పూట ఇచ్చిండు కాబట్టి అదే బతుకమ్మ చీరలే అనుకుంటున్నాం మేము. ఇంకా అది ఇందిరమ్మ చీరలు ఇచ్చిండు. ఇందిరమ్మ చీరలు ఎవరికి ఇచ్చిండు? ఓన్లీ గ్రూప్ ఉన్న వాళ్ళకి. ఎందుకు మీరు గ్రూప్ లో లేని వాళ్ళు ఆడోళ్ళు కాదా? లేకపోతే వాళ్ళు చీరలు కట్టారా, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటారా? చెప్పండి మరి. మనం వేసుకోమా చీరలు కట్టుకోమా? మనం అసలు ఓట్లు గ్రూప్ ఉన్న వాళ్ళు ఓట్లు వేస్తారా, వేరే ఓట్లు వేయరా? మీరు ఒక్కటి ఆలోచించుకోవాలి. గ్రూప్ ఉన్న వాళ్ళు ఎందుకు ఆడోళ్ళకి మాత్రమే చీరలు ఇచ్చిండ్రు? ఇది ఒక్క విషయం అర్థం చేసుకోండి. మీకు ఇంతకుముందు చాలా సార్లు తెలపడం జరిగింది. గ్రూప్ లో ఇది కూడా ఎందుకు ఇచ్చిందంటే ఎలక్షన్స్ ముందు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మాత్రమే మనకు చీరలు ఇవ్వడం జరిగింది. మరి ఇంతకు ముందు గెలిచి 2 సంవత్సరాలు అయినప్పుడు చీరలు ఎందుకు ఇవ్వాలనిపించలేదు? ఇంకోటి ఫ్రీ కరెంట్, ఫ్రీ కరెంట్ అంటున్నాడు. ఈ 10 మందిలో ఇద్దరికి ఇచ్చి మేము ఇచ్చినాం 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 అని చెప్పుకుంటున్నాం. అట్లా ఇస్తే అందరికి ఇవ్వాలి, అందరికి పేద పేద కుటుంబాలు అందరికి ఇవ్వాలి. అట్లా ఇస్తున్నారా? ఇద్దరికి ఇచ్చి మేము ఇచ్చినాం, ఇది ఇచ్చినాం, అది ఇచ్చినాం అని చెప్పుకుంటున్నారు. సన్న బియ్యం సన్న బియ్యం ఇది ఒక పట్టుకుంటారు. సన్న బియ్యం సన్న బియ్యం. మన ఊరోళ్ళం సన్న బియ్యం తింటామా? నిజం చెప్పండి, సన్న బియ్యం తింటామా? మనకు కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అని సన్న బియ్యం తినము, దొడ్డు బియ్యమే తింటాం, చేనులో వండిన బియ్యమే తింటాం. నిజమే కదా? నిజం చెప్పండి, నిజమే కదా? అందుకే దొడ్డు బియ్యం తింటాం. అవన్న సన్న బియ్యం అంటే సన్న బియ్యం కూడా కాదు, దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి సన్న బియ్యం చేస్తుంది. ఉన్న కెమికల్స్ కానీ దానికి ఉన్న అన్ని కానీ తీసేసి మన కుట్టి బియ్యం, అదే ఆసరా లేని బియ్యం ఇస్తుంది. అటువంటి గవర్నమెంట్ ని మనం గెలిపించుకున్నాం.
మరొకసారి ఆ తప్పు చేయకుండా నిజంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మన రాజేష్ చారి కానివ్వండి, పట్లోల నరసింహ కానివ్వండి, మీ ముందు నేను కానివ్వండి, మీ ముందు నిబద్ధతతో పనిచేస్తానని మాటిస్తున్నాను. మీకేం తెలుసో తెలియకో మేము ఏ విధంగా అయినా తప్పులు చేస్తుంటే మీ కడుపులు మీ పిల్లలు అనుకోండి, మీ బిడ్డలు అనుకోండి, మీ ఇంట్లో మనుషులు అనుకోండి, కడుపులో పెట్టి కాపాడుకొని మాకు ఓటేయాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసి సెలవు తీసుకుంటాను.